హాయ్ గాయ్స్, సో ఈరోజు వచ్చేసి మనము సింపుల్గా మన ఫేస్ మీద black మార్క్స్ అనేది ఉంటాయి కదా. సో black మార్క్స్ మనకి ఎప్పుడు వస్తాయి? మనకి పింపుల్స్ ఉన్నప్పుడు. సో పింపుల్స్ వెళ్ళిపోయిన తర్వాత కూడా black మార్క్స్ అనేది అలాగే ఉండిపోతాయి. సో మనము సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే త్రీ ఐటమ్స్ ఓన్లీ యూస్ చేసుకొని ఇంట్లో ఉన్న వాటితోనే మనము సింపుల్ ఫేస్ ప్యాక్ అనేది ప్రిపేర్ చేయబోతున్నాము ఇప్పుడు. సో నా ఫేస్ మీద చూడండి కావాలంటే, సో ఏ black మార్క్స్ అనేది ఉండవు, ఏ పింపుల్స్ కూడా ఉండవు. సో ఇలా చిన్న చిన్న టిప్స్ అని నేను యూస్ చేస్తుంటా, అంటే ఇంట్లో నేను ట్రై చేస్తూ ఉంటా కాబట్టి సో నాకు పింపుల్స్ అనేది ఉండవు, ఎలాంటి black మార్క్స్ ఇలాంటివి ఏంటివి ఉండవు. సో మీరు కూడా సో ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా మీకు black మార్క్స్ ఏదైనా ఉంటే ఈజీగా మీరు రిమూవ్ చేసుకునేయచ్చు. అంటే సో మీరు కొన్ని దినాలు ట్రై చేయాలి, తప్పకుండా ట్రై చేస్తేనే ఏదైనా మీకు మీరు చేసే పని ఏదైనా కానీ మీకు బెనిఫిట్ అనేది వస్తుంది. సో ఎలా మనము ఈ ఫేస్ ప్యాక్ని ప్రిపేర్ చేసుకోవాలి, సింపుల్గా ఓన్లీ మనం ఇంట్లో ఉన్న వాటితోనే ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి సో మనము ఎక్కడ షాప్లో ఏది కొనుక్కొని రావట్లేదు కాబట్టి సో మనము ఇంట్లోనే ప్రిపేర్ చేసుకునేద్దాం. ఫేస్ ప్యాక్ని ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూసేద్దాం, ఓకేనా? సో చూడండి, సో నేను రైస్ పౌడర్ అయితే ఇంత తీసుకుంటున్నా, అంటే బియ్యం పౌడర్ తెలుసు కదా. సో బియ్యం పౌడర్ అనేది సో ఇంట్లో అందరికీ అవైలబుల్ ఉండే ఉంటుంది. ఒకవేళ బియ్యం పౌడర్ కూడా సో మీకు అవైలబుల్ లేదు అనుకున్నప్పుడు సో కొన్ని సింపుల్గా కొన్ని బియ్యంని మీరు మిక్సీ జార్లోకి వేసుకునేసి గ్రైండ్ చేసుకునేసి సింపుల్గా మీకు రైస్ పౌడర్ అనేది ప్రిపేర్ అయిపోతుంది. దాన్ని సో మీరు జల్లెడ పట్టుకునేసి మీకు సింపుల్గా ఇంట్లోనే రైస్ పౌడర్ కూడా ప్రిపేర్ చేసుకునేయచ్చు. ఇలా కొంచెం నేను చూపించా కదా పసుపుని, పసుపుని కూడా ఇవి యాడ్ చేసుకునేసి ఇలా రెండుని బాగా మిక్స్ చేసేయండి. సో పసుపు కూడా మనకి దొరకనే దొరుకుతుంది. సో పసుపు ప్రతి ఒక్కరింట్లోనూ ఉండే ఉంటుంది. ఇలా పసుపు అండ్ రైస్ పౌడర్ రెండుని వేసేసి బాగా ఒకసారి ఇలా మిక్స్ చేసేయండి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనము ఇంకో లాస్ట్ మనకి సో టమోటోని ఒకటి యాడ్ చేస్తున్నాం. టమోటో రసంని తీసుకోవాలి. టమోటో కూడా ఉండే ఉంటుంది కదా ప్రతి ఒక్కరి ఇంట్లోనూ. సో టమోటో ఉండే ఉంటాయి సో ప్రతి ఒక్కరి ఇంట్లోనూ. ఇలా టమోటోని ఒకటి తీసుకునేసి దాంట్లో ఉన్న రసం అంతా తీసుకునేసేయండి ఇలా. సో టమోటో రసంని బాగా తీసుకునేసి మనకి మిక్స్ చేసుకునేసి మనకి ఫేస్ ప్యాక్ అనేది ప్రిపేర్ అయిపోతుంది. ఇలా టమోటో రసంని సో తీసుకునేసేయండి. ఇంకా బాగా లోపల ఉన్న రసం అంతా ఇలా మీరు చేతిలో ఇలా స్మాష్ చేస్తే మీకు రసం అంతా బాగా వచ్చేస్తుంది. ఇలా అంతా బాగా స్మాష్ చేసి మీకు టమోటో రసం అనేది ఫుల్ అంతా వచ్చేస్తుంది. సో ఇలా స్మాష్ చేసి టమోటో రసంని అంతా ఒకసారి పిండిని సో ఇలా మిక్స్ చేసేయండి. ఇంతే సింపుల్గా మనము ఫేస్ ప్యాక్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇవి న్యాచురల్గా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి సో మనకి దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. అలాగే ఇంట్లోనే మనకి ఈ త్రీ ఐటమ్స్ మనకి ఇంట్లోనే అవైలబుల్ ఉంటాయి కాబట్టి దీనికి ఎటువంటి ఖర్చు కూడా మనము పెట్టాల్సిన అవసరం లేదు. సో ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా సింపుల్గా మీరు ఫేస్ ప్యాక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇంకా రైస్ పౌడర్ కూడా నేను చెప్పాను కదా, సో మీకు రైస్ పౌడర్ కూడా అవైలబుల్ లేనప్పుడు ఇంట్లోనే సింపుల్గా మీరు మిక్సీకి కొన్ని రైస్ని వేసేసి పౌడర్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఆ పౌడర్ని మీరు జల్లెడ పట్టుకునేసి సింపుల్గా మనకి రైస్ పౌడర్ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకునేచ్చు. ఇలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. మనం ఇంట్లోనే న్యాచురల్గా ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఇలా సింపుల్గా మీరు ఫేస్ ప్యాక్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి, ఓకేనా? ఇంకా సో ఇలా అంతా బాగా మిక్స్ చేసేయండి, ఇంతే. సో ఫేస్ ప్యాక్ అయితే మనకి ఇలా సింపుల్గా ప్రిపేర్ అయిపోయింది. ఇంకా చూసారు కదా గైస్, సో సింపుల్గా మనము ఇంట్లోనే ఇలా ఫేస్ ప్యాక్ని ప్రిపేర్ చేసుకున్నాం. సో మనము ఇంట్లో ఉన్న వాటితోనే ప్రిపేర్ చేసుకున్నాము, అలాగే న్యాచురల్గా కూడా మనము ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి సో దీనివల్ల సో ఎటువంటి మనకి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. ఇలా సింపుల్గా మీరు కూడా ఇంట్లో ఉన్న వాటితోనే ఎటువంటి ఖర్చు కూడా మనము పెట్టాల్సిన అవసరం లేదు. ఇలా సింపుల్గా ఫేస్ ప్యాక్ అయితే ప్రిపేర్ చేసుకోండి. ఇంకా దీన్ని ఎలా యూస్ చేయాలి అంటారా? సో నైట్ మనము పనుకునే టైంలో దీన్ని అప్లై చేయాలి. సో అప్లై చేసేసి ఇంకా మార్నింగ్ లేచి సో వాష్ చేసుకుంటే సరిపోతుంది. లేదా నైట్ మీకు వీలవ్వదు అనుకుంటే సో మార్నింగ్లో ఒక half an hour one hour apply చేసేసి వాష్ చేసుకోవచ్చు. అలాగైనా మీరు అప్లై చేసుకోవచ్చు. ఇంకా సో ఇంత సింపుల్గా మీరు కూడా ఇలా ఫేస్ ప్యాక్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి. సో ఇంకా ఇది గైస్ ఈరోజు వీడియో అయితే. సో తప్పకుండా మీకు ఈ వీడియో యూస్ అయిందని అనుకుంటున్నా. సో మీకు తప్పకుండా ఈ వీడియో యూస్ అయింటే కనుక తప్పకుండా కామెంట్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో పదే పదే చెప్తున్నా, తప్పకుండా ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయాలి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఇంకా సో నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. Bye bye.